ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న స్పాట్ ఎక్స్ప్రెస్ న్యూస్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ గణేష నవరాత్రులవరం కాలంలో తెలంగాణ ప్రవారణ మండలి మేడికల్ శాఖ వారి ఆధ్వర్యంలో ఉచిత మట్టి గణపతులను శ్రీ గాయత్రి గ్రామ సేవా సంఘం ఆధ్వర్యంలో అందరూ కూడా ఉచితంగా వితరణ చేయడం జరిగింది ఎందుకంటే మట్టి గణపతులతో మనం గణేష్ నవ్రతం జరుపుకోవాలి ఈ జలాశయాలన్నీ కూడా కాలుష్యం కాకుండా చూడాలన్న ఉద్దేశంతో పర్యావరణాన్ని కాపాడే ఉద్దేశంతో మట్టి గణపతులతో పూజ చేయాలనే ఉద్దేశంగా మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం వాళ్ళ ఆదేశాల మేరకు మన కాలుష్య నివారణ మండలి వారు అందరికీ కూడా ఉచితంగా మట్టి గణపలు ఇస్తున్నారు మరి వారి సమక్షంలో శ్రీ గాయత్రి బ్రాహ్మణ కేందర్యంలో దిగువరంగ కాలంలో ఈరోజు ఈ మట్టి గణపతులను అందరికీ కూడా ఉచితంగా ఇస్తున్నాము అందరూ కూడా దయచేసి మట్టి గణపతులని పూజించండి పర్యావరణాన్ని పరిరక్షించండి జలాశయాలను కాపాడండి ఎందుకంటే కాలుష్యం చాలా రోజు రోజులు ఎక్కువైపోతుంది దానివల్ల మన భావితలకు చాలా సమస్యలు వస్తాయి కాబట్టి అందరూ మట్టి గణపతితోనే పూజ జరుపుకోవాలని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న స్పాట్ ఎక్స్ప్రెస్ న్యూస్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ కు స్వాగతం